నమస్తే, welcome to Swaraj News. Jangaon M L A Palla Rajeshwar Reddy అనారోగ్య పరిస్థితుల నుండి త్వరగా కోలుకోవాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి బెక్కల్ గ్రామస్తులు ప్రత్యేక పూజలు చేశారు. దూల్మిట్ట మండలం బెక్కల్ పరిధిలోని సువాలి తండాకు చెందిన లఖావత్ వెంకటేష్, ఆయన స్నేహితుడు తమ ఎమ్మెల్యే ఆరోగ్యం బాగుండాలని, త్వరగా కోలుకొని ప్రజాసేవలో పాల్గొనాలని ప్రార్థిస్తూ రేణుక ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసినట్లు తెలిపారు.
విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే కృష్ణపక్షేత్యాయ సప్తమ్యాయ శుభవస్వరం శ్రీమా శివదవస్య పల్లె రాజేశ్వరరెడ్డి నామస్య శ్రీరేణుక ఆరోగ్య ప్రాప్తస్తు సహ కుటుంబస్య సబాంధస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయారోగ్యైశ్వర్య విద్యర్థం ధర్మార్థ కామ మోక్ష పూజాంగ పూజాంగ కరిష్యే నమః. రేణుకలవన పూజాంగ కరిష్యే. ఓం హిరణ్యవదోదరాభి ఆనందమంగళ నీరాజనం నీరావత ఆచమన్యం సమర్పయామి. హిరణ్యవార్థం పూర్ణశేషో దదామి. ఆనందమంగళమదీశదాయు పురుషస్యేవేంద్రియాభిషేవేంద్రియ.
Balaji Enterprises U P V C windows, doors and sawmill. ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్లతో W P C aluminium frames and doors మా వద్ద కలవు. అన్ని రకాల interior, elevation works, iron grill works చేయబడును. Balaji Enterprise sawmill and timber depot, Erragattugutta, Kids College junction, Hanamkonda.